RUSTUM NEWS స్వాగతం. రాజ్యాంగాన్ని రక్షించడం ప్రతి పౌరుడి హక్కు. రాజ్యాంగ పరిరక్షణ కోఆర్డినేటర్ ధనలక్ష్మి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మత రాజకీయాలను అడ్డుకోవడానికి మారుమూల గ్రామాల నుండి ప్రజలను చైతన్యవంతం చేయడానికి రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను చేపడుతున్నట్లు నారాయణఖేడ్ జహీరాబాద్ నియోజకవర్గం కోఆర్డినేటర్ జులూరి ధనలక్ష్మి తెలిపారు. బుధవారం కల్హేర్ మండలం బీబీపేట్, ఫతేపూర్ గ్రామాల్లో పాదయాత్రను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా కాపాడడానికి రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగకరంగా ఉంటూ అందరికీ సమాన హక్కులు కల్పించాలని ఆమె గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు బూరులో పోచయ్య, మాజీ ఎంపీపీ మల్లేశం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గుండు విఠల్, బండారి సాయిలు, గుండు సురేష్, జి దేవదాస్, మల్దోడి తుకారాం, దేవ్ రెడ్డి, సంతోష్ రెడ్డి, కృష్ణగౌడ్, సాయి, గుండా రమేష్, రాధాకృష్ణ, రఘుపతి రెడ్డి, లింగారెడ్డిలు, శంకర్, అలిగే సాయిలు, సత్యగౌడ్, పోచయ్య, హుస్సేన్ నారాయణలతో పాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు, స్త్రీలు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రాష్ట్ర కోఆర్డినేటర్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో పాల్గొనడానికి వచ్చిన రాష్ట్ర కోఆర్డినేటర్ జె ధనలక్ష్మి పూలమాల వేసి నివాళులర్పించారు.
నేను స్టేట్ కోఆర్డినేటర్గా మీ నారాయణఖేడ్కి రావడం అనేది జరిగింది. అదేవిధంగా మీ మండల్ కూడా కల్హేర్ మండల్లో ఫతేపూర్ గ్రామాన్ని కూడా ఇంతకుముందు బీబీపేట చేసినాం, ఇప్పుడు మీ గ్రామానికి రావడం అనేది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ చేతుల్లో ఉన్నటువంటి రాజ్యాంగం కోసం, మన అంబేద్కర్ గారి కోసం, మన గాంధీ గారి కోసము, మన గాంధీ గారు స్వతంత్రం రాకముందుకు మనకు ఏ విధంగా కొట్లాడి స్వతంత్రం తీసుకొచ్చిండ్రో అదేవిధంగా గాంధీ గారు మన కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల క్రితం ఒక ప్రెసిడెంట్గా ఉన్నారు. మనకి మన అందరికీ కాంగ్రెస్ పార్టీకి పైన సోనియమ్మ భావిస్తాము. మాకు సార్వభౌమత్వం, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా
మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా
అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
నోరు మూసుకో. ఇటీవల పరిణామాలు నిడవు నిడవు. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలు రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
స్టేట్ నుండి ఇక్కడికి పంపించడం జరిగింది. మన నారాయణ ఖేడ్, అదేవిధంగా జహీరాబాదు కాన్స్టిట్యున్సీగా ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. ఇది ఈ ఒక్కరోజు ప్రోగ్రాం కాదు, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేది ఒక సంవత్సర కాలం పాటు జరిగే ప్రోగ్రాం ఇది మొత్తము. కాబట్టి ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా పక్క మండల్ మన నిజాంపేట మండల్ నుండి కూడా శంకరన్నాలు వీళ్ళ టీం అంతా వచ్చిర్రు. ఎక్స్ ఎంపీటీ ఎంపీటీసీ అన్నగారు కానీ ఆ అన్నగారు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరి సహకారం మీ ఒక్కరే కాకుండా మాది ఉమ్మడి మండలం అని పాపం పొద్దున్న నుండి వేరే విలేజ్లు వాళ్ళవి కూడా వదిలేసుకొని కూడా మీ గ్రామానికి రావడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ.